ఇక మా పెద్దలు సమయ్య గారు దగ్గరుండి టెంట్ సామాన్లు లెక్కేసుకొని టెంట్ దగ్గరుండి చేపిస్తున్నాడు. ఇక మా బావగారు అనమాట టెంటు. ఇది మా వినాయకుడు. మా వాళ్ళు రేపటి కోసం డీప్ డిస్కషన్ చేస్తున్నారు.
వాటర్ can కానీ మరి తొందరగా రేపు అన్నదానానికి చాలా కష్టపడుతున్నాం, చెమట వస్తుంది.
మా గోపాలన్న గజమాల దాత. మండపమందు సరస్వతి పూజా కార్యక్రమం కావున చిన్న భక్తులు అందరూ మండపం వద్దకు వచ్చారు.
ఆవిడ పో. అది అక్కడే వదిలేయి, నువ్వు అక్కడ కూర్చోపో. అది నీ ఏయ్ నాని ముందులే.
చూడండి,
ఏ ఆగరా, అది ఉంచురా.
పిల్లల గ్యాంగ్ బాగానే ఉంది.
తెచ్చుకో పో, అటు ఇట్రా ఇట్రా.
ఏంటిదిరా నీది?
ఏ అమ్మ
నీదేందిరా నీది?
కూర్చో, ఇక్కడ కూర్చో, నువ్వు అక్కడ కూర్చోరా.
ఇది ఒక గ్యాంగు, ఇది ఒక గ్యాంగు. చిన్న బెటాలియన్ వచ్చింది డైరెక్ట్.
ఓం రాయండి అందరికి. ఒక్క అయ్యగారు 5 నిమిషాల్లో
మా స్వామి అందరికీ ఓం రాస్తున్నాడు తన హస్తాలతో.
పిల్లల్ని అక్క మనం కింద కూర్చుందాం రాండి అక్క, పిల్లల్ని అక్కడ కూర్చో.
ఇలా పిల్లల సందడి బాగుంది మంచిగా.
ఉపేందర్ నేను ఏమి ఇయ్యలేము అసలు రూపాయి. ఆయన చేస్తే ఫస్ట్ ఓకే అన్నాడు.
మాకు కూడా పేపర్ ఇస్తే మేము. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈరోజు మా వరసిద్ధి వినాయక మండపం ముందు అన్నప్రసన్న జరుగుతున్నది. కావున దానికి ప్రిపరేషన్ అనమాట. వంటలు అవన్నీ ఎట్లెట్లా చేస్తారో ఏం చేస్తారో చూపిస్తా. ఇక వీడు వచ్చేసి మసాని, వీడు మిర్చిగా వస్తున్నాడు. ఆలుగడ్డ ప్రిపరేషన్ మొత్తం. మా వాళ్ళు గరిటలు ఇస్తారు, పడతారు. అన్న అయితే కోసి పెట్టుకున్నాం. ఆల్రెడీ స్టార్ట్ అయ్యి హాఫ్ అన్ అవర్ అవుతుంది. మనం ఇప్పుడే పొద్దుగా ఇప్పుడే లేసి వచ్చినాం అనమాట. ఇదేంటిది? ఉప్మా ఎవరు తింటాడు?
అందులో ఎవరిది?
ఇదేంది ఇది?
తోటకూర, పాలకూర పప్పు.
పాలకూర పప్పు, ఆకుకూర పప్పు, ఆకుకూర పప్పు.
గడ్డ తిప్పుతారా?
గ్యాంగ్ లీడర్
బాగా గడ్డ తిప్పుతారు గట్టిగా. ఇది వచ్చి సాంబార్ పప్పు నానబెట్టారు సాంబార్. తనకైతే విజయవంతంగా కావాలని కోరుకుంటున్నాం.
కేసరా?
అది కూడా వీడియో తీస్తాను.
మా మామ యావిరికి ఇంకా కరెక్ట్ కనబడతాడు.
వీడియో తీస్తాను బాబాయ్, అంత చెమట కూడా అవుతానా బాబాయ్?
దానికి కాదు.
ఆహా, అదో అదే నీళ్ళు పడుతున్నా. నా చెమట నా కష్టం. గిన్నె తెచ్చి బకెట్ తోటి ఇక్కడ కొలిసి పోసుకో.
ఆవిడ మాత్రం బుద్ధిగా మిర్చి పోసుకుంటుండు. దేనికిరా ఇది? బజ్జీలక? డైరెక్ట్ వేసాడేనా రవి? మామూలు కేసరి అయిపోనికి వచ్చింది. ఇది వచ్చేసి పప్పు, పాలకూర పప్పు. ఎలా ఉంది వేడి? అందరూ తల ఒక పనిలో బిజీగా ఉన్నారు. నువ్వు భద్రాచలం పోయినా ఉన్నారు కదరా?
ఎందుకు శివాని ఇవన్నీ పోతూనే ఉన్నా కానీ.
సరే, నీకు ఇప్పుడు తెలియరిందా?
ఏ పొద్దుగా వచ్చి పని చేసి ఇంటికి పోయినా, స్నానం చేసి వచ్చినా. ఏందా?
అంతేనా?
ఏ భగవాన్, ఏంది ఇది అంత చేసింది నాకు?
తినరాదు
ఏం కాదులే, తింటే అది అరిగిపోతుంది.
బాబు. ఓ గుప్పడు
ఏ అదే అని చెప్తానే బ్రో, ఏమనుకోగారు, రెండు పల్లెలు అయితే ఇలా పల్లి ఇట్లాంటి ఇయ్యారు.
ఆ టోపీ తీయరా బాబు, కనబడతలేవు.
ఎంత చక్కగా కలుపుతున్నాడో చూడండి మా ముఖేష్.
నేనంట పొద్దుగాల వచ్చి పని చేసి పోయి వచ్చి ఇప్పుడు వచ్చిండంట.
పోయినా పొద్దుగాల, అంటే నైట్ అసలు పడుకోలేదు మేము.
వచ్చిండారా?
అబ్బా అరే, నువ్వు ఇప్పుడు వచ్చినా ఆ మాట చెప్తున్నావారా? ఏందిరా?
ఏడి దింపాలా?
ఇగో ఇలాంటి వీడియో తీస్తా ఉండు.
నువ్వు దిగ, నువ్వు కూడా.
ఎటు దింపినా బాధ లేదు, పక్కకి ఇటు దింపు.
ఈయననే తీద్దాం. ఎవరైతే నీ సైడ్ ఆయన సైడ్ గుంజుకోవాలి తెలుసుగా ఎట్లా తీయాలి. ఇట్లా నీ సైడ్ లాగురా రే,
గట్టిగా పట్టుకోవాలా,
లాగాలి. ఎవరి దిక్కు వాళ్ళు గట్టి గుంజుకోవాలి. అయ్యో
మరి లేకుంటే కర్రలేద్దామా?
ఇట్రా చంటి.
ఇగో దీనికి అమ్మాయి
నేను దగ్గర తీస్తాను.
కూర్చోండి, కింద కూర్చోండి, మంచిగా ఆరాం కూర్చోండి, వరుసగా కూర్చోండి, ఇద్దరికి కూర్చోండి.
ప్రసాద్, ఓ ప్రసాద్, నువ్వు కమిటీ మెంబర్ కాదా?
చుట్టూ అందరు రావాలి.
మీరు వెనక పూర్తిగా వెనక గ్యాప్ లేదా?
మీరు అందరు ఇట్లా ఇటు జరిగి లోపల కొంచెం ముంగడికి వస్తే బాగుంటుంది.
ఫోటో వీడియో ఆపేస్తాను.
అన్నదానం అది స్టార్ట్ అయిపోయింది, ఫుల్ క్రౌడ్.
పెట్టించుకోపో. ఇక్కడ నుంచి వెళ్ళు. అక్కడ నిలబడు.
భక్త మాతలకు విజ్ఞప్తి.
చెప్పిన ఆ ముసలోడు ఉండాలంట, అది రూమ్లో ఉంటుందంట.
భక్త మాతలు క్యూ లైన్ పాటించి అన్న ప్రసాదాన్ని స్వీకరించవలసిందిగా కోరుకుంటున్నాము.
అరే గుర్తులే అవి.
దయచేసి కమిటీ మెంబర్స్ అక్కడ భోజనం పెట్టే దగ్గర కొంచెం ఇబ్బంది పెట్టకుండా కొంచెం ముందుకు వెళ్ళి తినవలసిందిగా కోరుకుంటున్నాము. భక్తులు గమనించాలి. ఎక్స్ట్రా కౌంటర్ దగ్గర వైట్ రైస్ కొద్దిగా ఏర్పాటు చేయండి కమిటీ మెంబర్లు. ముఖేష్ గారు కొంచెం మీరు అక్కడ ఎక్స్ట్రా రైస్ బయట కొద్దిగా ఎక్స్ట్రా దగ్గర పెట్టండి. భక్తులు కొంచెం ముందుకు వెళ్ళాలండి.
మరి ఇవే మరి గుర్తులు అంటారు.
కొంచెం ముందుకు చాలా ప్లేస్ ఉంది, ఫ్రీగా తినండి కొద్దిగా ముందుకెళ్ళి.
కార్తీక్ సజ్జన అన్న దగ్గరకు వచ్చింది.
భక్తులకు విజ్ఞప్తి,
ఇటు చూడండి. అన్నగారు.
వాటర్ పెట్టాము, దయచేసి ఆ వాటర్ యూజ్ చేయవలసిందిగా కోరుకుంటున్నాము. మినరల్ వాటర్ ని ఓన్లీ తాగడానికే యూజ్ చేయండి, వాటర్ ని వేస్ట్ చేయకండి. భక్తులకు ఎక్స్ట్రా రైస్ కి వేరే కౌంటర్ పెట్టాము,
నిన్న ఎంతైనా అంతే, నిన్న ఎంత అంతే.
అసలుకే యూట్యూబ్ ఛానల్
ఎక్స్ట్రా రైస్ కి వేరే కౌంటర్ వద్ద వెళ్ళవలసిందిగా కోరుకుంటున్నాము.
కాణిపాక గణపయ్య గజ్జల మోత ఈ గంటల మోత, కాణిపాక గణపయ్య గజ్జల మోత ఈ గంటల మోత, రుద్రపూరు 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 గణపయ్య గజ్జల మోత ఈ గంటల మోత. స్వాములు స్వాములు ఇట్లా. बोलो गणेश महाराज की, बोलो गणपति महाराज की, बोलो गणपति महाराज की। ఇంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. వేద ఓం మోహన రూపాయ పుణ్యశ్లోకాయ మంగళం. విఘ్నరాజ శ్రీ విఘ్నరాజ విఘ్నరాజ.
పోయినా చెప్పు.
కమిటీ మెంబర్లు భక్త మండలం వద్ద రైస్ అన్ని చూసుకోండి కొద్దిగా.
పని మీద పోవాల్సి వచ్చింది.
మాన్సింగ్ గారు దయచేసి అక్కడ వాటర్ ఏర్పాటు చేయండి.
నేనైతే పెట్టినా,
మాన్సింగ్ గారు
నాకు సంబంధం లేదు దాని.
దయచేసి అక్కడ వాటర్ ఏర్పాటు చేయండి.
చాలా.
గుత్తుల దుర్గారావు గారి పాట 7516 ఒకటోసారి. శ్రీ గుత్తుల
ఈమె మెల్లగా శ్రీ సాయిశ్రీ పాట 10,000 అంట.
స్వామి 15.5 కేజీలు లడ్డు ఆశమాసి లడ్డు కాదు. స్వామి వారి చెంతల 9 రోజులు మంచి పూజలు అందుకొని ఉన్నది. కావున చాలా మంచి జరుగుతుంది. అసలు లడ్డు అంటే మీరు ఆశమాసి నవలాట అనుకుంటారు కానీ అసలు బాలపూర్ లడ్డు అండ్ ఎక్కడ అది ఖైరతాబాద్ లడ్డు, బాలాపూర్ లడ్డు ఇవన్నీ ఏమనుకుంటారు అసలు?
లడ్డు అనుకుంటున్నా.
లడ్డు అది 1 కేజీ అయినా 15 కేజీలైనా 50 కేజీలైనా. కాబట్టి మీరు స్వామి కోరుకొండ నరేంద్ర గారి పాట ఏమైనా ఉంటే చెవులో చెప్పగలరు. 8,000 రూపాయలు ఒకటోసారి. శ్రీ తోటరాజు గారి పాట 8,000 రూపాయలు ఒకటోసారి.
8.
ఒకటోసారి.
ఏ మూడోసారి అనేసి ఎవరు ఆడేటట్టు.
శ్రీ తోటరాజు గారి పాట 9,016 రూపాయలు రెండోసారి. స్వామి ఎవరైనా ఆసక్తి గల భక్తులు శ్రీ తోటరాజు గారి పాట 9,016 రూపాయలు మూడోసారి. చప్పట్లు. జై బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి. చాలా పవర్ఫుల్ లడ్డు. ఆనందంగా జరిగిన ఈ యొక్క పూజా కార్యక్రమాలు మంచి నిష్టగా జరిగిన స్వామి. ఈ రోజుకు మనకు 10 రోజులు అవుతాం స్వామి తీర్థప్రసాదం లేక మాకు. కాబట్టి భక్తులు భక్త మాతలు ఇది ఒక అర్థం చేసుకొని శ్రీ సప్పిడి రాంబాబు గారి పాట 3,516 ఒకటోసారి.
అంటే 4,000.
శ్రీ గుత్తుల దుర్గారావు గారి పాట 4,016 ఒకటోసారి. శ్రీ గుత్తుల దుర్గారావు గారి పాట 4,016 ఒకటోసారి.
అంటే చెప్పండి.
శ్రీ గుత్తుల దుర్గారావు గారి పాట 4,016 ఒకటోసారి.
ఆంటీ మూమెంట్ చూసి ఎగురుతుంది.
శ్రీ గుత్తుల దుర్గారావు గారి పాట 5 కేజీలన్నర లడ్డు స్వామి పవర్ఫుల్ పూజలు అందుకున్నది. 9 రోజులు నిద్ర ఆధారాలు మారి అయ్యగారు మనము అందరు కలిసి చాలా పవర్ఫుల్ పూజలు చేసినారు. కావున ఇది చాలా నిష్టగల లడ్డు. కావున శ్రీ చాలా పవర్ఫుల్ లడ్డు గుత్తుల దుర్గారావు గారు అతను కైవసం చేసుకున్నందుకు గాను అల్కగా అల్కగా కైవసం చేసుకున్నందుకు కానీ భగవంతుని తరఫున, మన తరఫున, భక్తుల తరఫున, అందరి తరఫున వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ వారు పాడినందుకు ప్రతి సంవత్సరం ఇలాగే పాటలో పాల్గొనాలని, ఇంకా పాడాలని మళ్ళీ మళ్ళీ అని చెప్పి కోరుకుంటూ అందరి తరఫున భగవంతుడు చల్లగా చూడాలని కోరుకుంటూ జై గణేశ, జై జై గణేశ.
మేకప్ అవుతున్న సకినాల సమ్మయ్య గారు అల్లుడు గారు.
స్వామి 2 కేజీల 100 గ్రాములు, 15.5 కేజీల లడ్డు తప్పిడి రాంబాబు అండ్ మహేష్ గారు ఫ్యామిలీ పాట 3016 ఒకటోసారి. శ్రీ గొల్లబోయిన భూలక్ష్మి గారి కుటుంబం పాట 3016 ఒకటోసారి. స్వామి 2.5 కేజీలను చూడదు, పవర్ఫుల్ అది కూడా.
అదే పక్కన పుష్పాటి లేదా?
మామూలుగా ఉండవు స్వామి పూజలు.
స్కిప్పా?
కనీసం పాట 3016 ఒకటోసారి. చాలా పవర్ఫుల్ కలశం. మామూలుగా ఆశమాశం చూడకండి స్వాములు మాటలు. మేము చూస్తున్నాం స్వామి. శ్రీ సత్య రాంబాబు గారి పాట చాలా పవర్ఫుల్. శ్రీ కొత్త కొండన్న గారి పాట 3116 ఒకటోసారి.
ఏం కాదు, ఏం కాదు. ఏ పాట మా ఇష్టం, ఎట్లా పాడతాం
శ్రీ కొండన్న గారి పాట 3116 ఒకటోసారి. శ్రీ కొండగారి పాట 3116 ఒకటోసారి. స్వామి కలశం స్వామి మామూలుగా లేదు స్వామి,
మామూలు.
కలశం కలశం స్వామివారి చాలా పూజలు అందుకున్నది. ఒకటే కలశం ఉంటుంది, మెయిన్ కలశం అంటారు దాన్ని. వేరే అమ్మవారు అప్పుడేమో 8, 10, 9 ఎన్నో ఉంటాయి, 12. ఇది అట్లా ఉండదు. 11 రోజులు పూజలు అందుకొని మీకు ఈ పాట పాడిన మొత్తము ఎల్లుండి నిమజ్జనం రోజున స్వామివారిని కదిలించిన రోజు.